పల్నాడు జిల్లా అంటే రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా, రాజకీయ ఉద్దండులు పాలించిన నేల. మరి అలాంటి జిల్లాలో టీడీపీ అధ్యక్ష పదవి ఇచ్చేటప్పుడు ఎమ్మెల్యేల అభిప్రాయాలు తెలుసుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు టీడీపీ పార్టీకి కొంప ముంచే పరిస్థితి ఏర్పడింది. ఓ మండల స్థాయి వ్యక్తిని తీసుకొచ్చి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడంపై తెలుగు తమ్ముళ్ళు లోలోపల కుమిలిపోతున్నారట. ఇంతకీ అధ్యక్ష పదవి వెనక చక్రం తిప్పిన ఆ ఇద్దరు నేతలు ఎవరు? టీడీపీలో మరో సజ్జల రాజ్యమేలుతున్నారంటూ ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అధ్యక్ష పదవి చేపట్టిన నేత వెనక అంత నేర చరిత్ర కనపడుతుందని సొంత పార్టీ నేతల నుంచి తీవ్రంగా వినిపిస్తుంది. మరి అలాంటి నేతకు పదవి కట్టబెట్టింది ఎవరు? ఆ అధ్యక్ష రగడ ఎక్కడ? Watch the story. Palnadu జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. నరసరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, మాచర్ల, చిలకలూరిపేట, గురజాల, పెదకూరపాడు నియోజకవర్గాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏడుకేడు స్థానాలు కైవసం చేసుకుంది. పల్నాడులో రాజకీయ ఉద్దండులు కన్నా లక్ష్మీనారాయణ, జీవి ఆంజనేయులు, యరపతినేని శ్రీనివాసరావు, పత్తిపాటి పుల్లారావు, డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ఉన్నారు. పల్నాడులో సీనియర్ నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి అలాంటి జిల్లాలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా షేక్ జాన్ సైదా నియామకం వివాదాస్పదంగా మారింది. ఇటీవల టీడీపీ అధినాయకత్వం ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు కొత్త అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలను నియమించింది. పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా షేక్ జాన్ సైదా ఎంపికయ్యారు. అయితే ఈ నియామకంపై పార్టీలోని కొందరు నాయకులు, కార్యకర్తల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సైదా మీద పలు ఆరోపణలు ఉన్నాయని, అతను అరాచక శక్తి అని విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. సైదా అమరావతి మండలంలో ఇసుక మాఫియా, లిక్కర్ దందాలు, భూ ఫోర్జరీ వంటి అక్రమాల్లో పాల్పంచుకున్నాడని, ఇరవై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నాయని, రౌడీ షీటర్గా ఉన్నాడని ఆరోపణలు ఉన్నాయి. ఈ నియామకం వెనుక పెద్దకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాత్ర ఉందని, కొమ్మలపాటి శ్రీధర్ వంటి సీనియర్ నాయకుల సిఫారసును పక్కన పెట్టారని టీడీపీ అధిష్టాన విమర్శలు మూటగట్టుకుంది. అయితే టీడీపీ అధిష్టాన వర్గం పల్నాడు నియామకంపై పునరాలోచన చేయకపోతే పార్టీ తీవ్రంగా నష్టపోయే అవకాశం లేకపోలేదు. ఇక గతంలో అధ్యక్షులుగా ఉన్నటువంటి కొమ్మలపాటి శ్రీధర్ పెదకూరపాడు సీటును త్యాగం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీకి విధేయుడిగా ఉన్నటువంటి కొమ్మలపాటికి తగిన ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శలు లేకపోలేదు. కేవలం కొమ్మలపాటి శ్రీధర్ని అణగదొక్కేందుకే భాష్యం ప్రవీణ్ ఇలాంటి గేమ్ ఆడుతున్నారనే సంకేతాలు వినిపిస్తున్నాయి. మరోవైపు అధ్యక్ష పదవి చేపట్టిన షేక్ జాన్ సైదా గత చరిత్రను పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరి సాధారణ కార్యకర్తగా ఉన్నారు. తర్వాత తన తల్లిని జెడ్పీటీసీ అభ్యర్థిగా గెలిపించాడు. అప్పటి నుంచి అతనిపై ఇసుక మాఫియా, వసూలు వంటి ఆరోపణలు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైసీపీ ఎమ్మెల్యేతో ఒప్పందం చేసుకున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓ మహిళ భూములు ఆక్రమించి వార్తల్లోకి ఎక్కారు.
పార్టీని అటు నాయకులను అడ్డం పెట్టుకుని షేక్ జాన్ సైదా అనేక దందాలలో పాల్గొంటారని బహిరంగంగానే సొంత పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. అలాగే అధికారం వచ్చాక పంచాయతీ నిధుల దుర్వినియోగం, దాడులు, హత్యాయత్నాలు వంటి ఘటనల్లో పాల్పంచుకుంటున్నాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తి అధ్యక్ష పదవి చేపడితే పార్టీ ప్రతిష్టను తీవ్రంగా దెబ్బతీసే అవకాశం ఉందని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. మరోవైపు పల్నాడు టీడీపీలో ఈ నియామకం ఆగ్రహ జ్వాలలు రేపుతోంది. కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సిఫారసు చేయకపోయినా ఎలా నియమించారని ప్రశ్నిస్తున్నారు. అవినీతి అక్రమాలపై పోరాడతామంటూనే ఇటువంటి వ్యక్తులకు పదవులు ఇవ్వడం పార్టీకి మచ్చ తెచ్చిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఈ వివాదం పల్నాడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటికైనా పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి మరి.